ఈరోజు ఇక్కడ Bullayya college of engineering, L and T Edutech మధ్యన ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం సందర్భంగా మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
అందరికీ తెలిసినట్టుగానే ఎల్ఎన్టీ అనేటువంటిది ఒక మెగా ఇంజనీరింగ్ కంపెనీ. ఇండియాలోనే అనేక రకాలైనటువంటి ఫీల్డ్స్ ఇంజనీరింగ్లో ఎంతో కృషి చేసి బాగా ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి కంపెనీ. వారు ఇంజనీరింగ్ ప్రాక్టీసెస్ ఎలా చేస్తారు, ఏ రకంగా జరుగుతుంది అనేటువంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సు మన విద్యార్థులందరూ కూడా చూడగలిగితే రేపొద్దున వాళ్ళందరికీ కూడా కెరీర్లో ఉపయోగపడుతుందని దీన్ని ప్రత్యేకంగా అనుకుని ఈ ఒప్పందానికి వచ్చాం. దీంట్లో ఎల్ఎన్టీ ఎడ్యుటెక్ వాళ్ళు డెవలప్ చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్స్ కానీ, లేకపోతే ఏ రకంగా చదివి ఓరియంట్ చేయగలిగితే కనుక పిల్లల్ని రేపొద్దున వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది కానీ, వాళ్ళు తయారు చేసినటువంటి ఎడ్యు ఎడ్యు మాడ్యూల్స్ అన్నీ కూడా స్టూడెంట్స్కి ఇచ్చేలాగా, దాంతోపాటు వారు చేసే ప్రాజెక్టులుగా తీసుకెళ్ళి ఇంజనీరింగ్ ప్రాక్టికల్గా ఎలా జరుగుతుందో చూపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ రకమైనటువంటి ప్రత్యేకంగా ఉంటే కనుక రేపొద్దున పిల్లలు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఏ కంపెనీ కన్నా ఈజీగా వెళ్ళి అడాప్ట్ అవ్వగలుగుతారు అనేటువంటిది ఒక మెయిన్ ఇంటెన్షన్ దీంట్లో. దాంతోపాటు వీరు కూడా ఒక విధంగా ఏంటంటే పిల్లలకి ఉద్యోగాలు చూపించడంలోనూ ప్రత్యేకమైన కృషి చేసి కంపెనీలు తీసుకురావడంలోనూ వారే ట్రైన్ చేశారు కాబట్టి ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ వాళ్ళకి పెరుగుతుంది కాబట్టి వాళ్ళ కంపెనీల్లో తీసుకోవడానికి కానీ లేకపోతే వేరే కంపెనీలు తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఒప్పందానికి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటిది మిస్సెస్ ఫెబీన్ అని చెప్పి ఎల్ఎన్టీ ఎడ్యుటెక్ బిజినెస్ హెడ్ ఈమె, దాంతోపాటు మయాంక్ అని చెప్పి అదే ఎడ్యుటెక్ బిజినెస్లో వారు ఎగ్జిక్యూటివ్. వీరిద్దరూ ప్రత్యేకంగా కృషి చేసి మన కాలేజీకి ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. వారికి ఎప్పుడూ నేను కృతజ్ఞులై ఉంటాం. ఎందుకంటే ఇంత పెద్ద కంపెనీతోటి ఒక చిన్న కాలేజ్ అయినటువంటి బుల్లయ్య కాలేజ్ ప్రత్యేకమైన అగ్రిమెంట్ కుదుర్చుకోవడం అనేది వీరు తీసుకున్న ఇనిషియేటివ్. సేవాభావం మనకు ఉందనేటువంటిది గుర్తించి దానికి సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో వీరు ముందుకు వచ్చారు కాబట్టి ఈరోజు ఇది చేయగలుగుతున్నాం.
Basically, um, L and T EduTech, what we are doing is, since we are from the industry, so we are trying to actually see how we can make the students much more ready for the industry, let them get an experience of what industry is doing. And when we come from L and T EduTech, we have the inputs of all our group companies like the L and T itself, construction, manufacturing, hydrocarbon, power, or if you take technology services where we are into, um, very futuristic technologies. And then we have our L and T Infotech Mindtree, which is in the top five I T companies in the country. So all their inputs and all their requirements in terms of a, uh, expectation of the industry, uh, readiness of students is what is getting into as our, um, you know, engagement with the, uh, college. So in this, we are not only looking at Uh, addressing the students, but we will also be talking to the faculty, we'll talking to the management and see how the faculty also gets along with the, you know, one is the student gets to study, but we want to take on board the faculty in terms of understanding where the industry is. It's we come with modules for faculty development as well. And then as an institution as a whole, because when you look at in our country, the ranking of institutions, et cetera, the industry engagement is something which also carries weightage. So as a partnership and an engagement as a whole with a college, with an institution which is very like-minded, very visionary, they have, uh, they have vision to actually go beyond what they are, and they want to really achieve some kind of outputs. So that is where we come in, and uh, we partner with uh, some of the good universities across the country, and we're really happy that today we are here to partner with uh, um, the very esteemed organization that uh, we are currently sitting in with uh, the secretary sir and the principal. Thank you.